బాబు.
ఏంటత్తయ్య, ఒక్కరోజు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు?
నేను వెంటనే వెళ్ళకపోతే మీ మామయ్య పేకాటలో ఇల్లు కూడా తాకట్టు పెడతారు. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. వెళ్ళొస్తానమ్మా.
నేను బస్ దగ్గర డ్రాప్ చేసి వస్తాను.
నేను దింపొస్తానులే బాబు. పదండమ్మా.
వస్తాను.
ఎన్నిసార్లు చెబుతావయ్యా, నాకు అర్థమైంది.
మాట్లాడారా? మీరు మాట్లాడింది ఈ లోకంలో అర్థం చేసుకుని నేను ఒక్కరేనా?
పాపం మూగవాడు, సరే అవును అనకపోతే బాధపడతాడని నేను తలూపాను.
వస్తానల్లుడు.
అలాగే.
అల్లుడు ఇక్కడ కాదు, అక్కడ ఉన్నాడు.
తెలుసు, అతన్ని అల్లుడని అనకూడదు. అతనికి ఇంకా పెళ్లి కాలేదని, మన పద్మ తనకి చెల్లెలవుతుందని చెప్పాడట. వాళ్ళ మాటల్ని బట్టి అర్థమైందది. మీకు వినబడదు కనుక అందరిలోనూ అరిచి చెప్పాల్సి వచ్చింది.
ఇది నాకు తెలుసు, ముందే చెప్పారు. అయినా నన్ను బాగానే చూసుకుంటున్నారుగా. వెళ్ళండి నాన్న, వెళ్ళండి.
నీ కళ్ళ ముందు పద్మ గురించి మేము అన్ని మాట్లాడుతుంటే నువ్వెంత బాధపడి ఉంటావో మాకు తెలుసు. కానీ నీకు సారీ చెప్పడం కంటే ఆ అమ్మాయి కాళ్ళు పుచ్చుకోవడం మంచిది.
ఇన్నాళ్ళు ఆ అమ్మాయి చేతి ఉప్పు తిన్నాం కనుకే నీ బండారం బయట పెట్టట్లేదు.
మర్యాదగా చెప్తున్నాను, ఆ అమ్మాయిని వారం రోజులుగా వాళ్ళ ఊరికి పంపించే, లేదా ఉద్యోగం మానేసి వెళ్ళి కాపురం పెట్టు.
పద్మ
ఎప్పుడో చచ్చిపోయింది.
ఎక్కడికి?
నా పుట్టింటికి కాదు, లక్షలు ఖర్చు పెట్టి నా పెళ్లి చేసి పంపించారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ ఎందుకు బాధ పెట్టాలి?
మరి
మీరే నాకు భార్య స్థానం ఇవ్వనప్పుడు మీ ఇంటికి ఎందుకు వెళ్తాను?
ఇంకే
రోడ్డు మీద, ప్లాట్ఫామ్ మీద, కుప్ప తొట్లో. నాకు చదువు లేదు కాబట్టే కదా నన్ను చెల్లి అన్నారు వాళ్ళతో. ఇంటి పని వంట పని చేసినందుకు కూడా నేనేం బాధపడలేదు. కానీ నాకు తెలియకుండా వాళ్ళు నా మీద మోసపడ్డారు.
నేనెందుకు నలిగిపోయానో తెలుసా? నీ ఎందుకు అలా చేశాను?
నీ ఉద్యోగం కోసమే కదా. రేపు మీ ఆఫీసులో నిన్ను మేనేజర్ని చేస్తాను, ఒక్కసారి నీ భార్య నా దగ్గరికి పంపు అంటే పంపరని నాకు నమ్మకం తట్టలేదు.
పద్మ,
నీతో కాపురం చేయటం కంటే నడి వీధిలో ఉండటమే మంచిదనిపిస్తుంది.
తోడు లేకుండా ఒంటరిగా ఉంటావా?
ఉంటాను. మీ భార్యనని ఎవరికి చెప్పను, మీరు కూడా దయచేసి ఎవరికి చెప్పొద్దు.
రేయ్, ఎదురింటి పద్మకి లెటర్ ఇమ్మని చెప్పి ఇచ్చాను, ఇచ్చావా?
ఓ అప్పుడే ఇచ్చేసానుగా.
పద్దు, మనిద్దరం విడివిడిగా ఉన్నామన్న సంగతి మా అమ్మా నాన్నకి తెలీదు. పెళ్ళైన తర్వాత మనిద్దరం కలిసి ఒక్కసారి కూడా మా ఇంటికి వెళ్ళలేదు. వచ్చే పండకైనా రమ్మని ఒకటికి రెండు సార్లు ఉత్తరం రాశారు. వాళ్ళకి అనుమానం రాకుండా ఉండాలంటే మనిద్దరం కలిసి వెళ్ళకపోయినా కనీసం నువ్వైనా వెళ్ళాలి. ఈ ఒక్క కోరిక తీరుస్తావు కదూ వెంకటేష్. మరి ఏం చెప్పింది?
ఒరే వెంకటేశులు, ఓ వెంకటేశులు, ఒరే సన్నాసే, ఎక్కడ తెచ్చారా సన్నాసరే? ఓ వెంకటేశులు, వెంకటేశులు,
వీళ్ళేంటి ఇలా వచ్చారు?
ఒరే వెంకటేశులు, ఎక్కడ తెచ్చారు వెంకటేశులు? ఓ వెంకటేశులు, నువ్వు వచ్చాడు, దిగు దిగు.
అటు వస్తావు ఎందుకు నన్ను అలా అరుస్తావు?
అరవకేం చేయరా, ఇంటి నెంబర్ మర్చిపోయారా సన్నాసి. నా అరుపు నిన్న నువ్వు బయటకు వస్తావనే. అది సరేగానే అర్జెంటుగా ఒక బ్యాగ్ పట్టరా, వీడికి మీటర్ మీద ఐదు రూపాయలు కావాలంట. దమ్ముంటే నాతో వాడికి వెళ్ళమను.
నువ్వు వెళ్ళవయ్యా. పదండి. పద్మా, పద్మా
పద్మ లేదు పుట్టింటికి.
పుట్టింటిగా నిన్నే కదరా అక్కడికి వెళ్ళి వచ్చింది మేము.
ఆ పుట్టింటికి వెళ్ళలేదు, అర్జెంట్ పని మీద మార్కెట్కి వెళ్ళింది. బహుశా అక్కడి నుంచి వెళ్తుందేమో.
ఎప్పుడు వస్తుంది బాబు?
మీరు వెళ్ళిన తర్వాత.
ఆ
తమాషా.
చూసారా ఏం చెప్తున్నారో? నన్ను ఊరికి తీసుకెళ్లరు, మిమ్మల్ని రమ్మని ఉత్తరం రాయమంటే రాయరు. ఏమిటలా చూస్తున్నారు? పట్టుకోండి, మొయ్యలేక చస్తున్నాను.
రాయ్ తీసుకోరా సన్నాసి.
చూసారా, ఇది కూడా మీరే చెప్పాలి.
రామ్మా, బాగున్నావా?
నమస్కారం అత్తయ్య, బాగున్నారా? కూర్చోండి, ఇలా ఇవ్వండి.
ఓహో, బ్రహ్మాండంగా ఉందమ్మాయి నీ చేతంట, మనుగుడు పలుడికి పెట్టినట్టు.
ఇది మామూలు అంటే మావయ్య గారు, దీంట్లో ఏదైనా ఒక్క ఐటెం తక్కువైనా ఈ నొప్పుకోరు.
వాడి మొహం మా వంశమే అంతా. అవును, ఎక్కడ్రా నా మనవడో మనవరాలో ఎక్కడ్రా సన్నాసి?
వెళ్ళేప్పుడు మార్కెట్లో కొనిస్తా.
ఏంటి ఏంటో నువ్వు మాట్లాడదే?
నన్ను మాత్రం అడుగుతారంటే?
అదే లేదు మావయ్య గారు, ఆయనకి నా మీద కోపం. ఆయనేమో ఇంకా ఆఫీసర్ కూడా కాలేదు, పరీక్ష కూడా పాస్ అవ్వాలి. మధ్య పిల్లలు గొడవ పెట్టుకుంటే ఆయన ప్రశాంతంగా ఎలా చదువుతారు?
ఓ
అందుకే నేనే వద్దన్నాను.
ఓహో, ఇది ఆ రోజే తెలుసుంటే మీ మావయ్య గారిని కనీసం ఐదో క్లాస్ వరకైనా చదివించేదాన్ని.
ఏంటి కోడల పక్కన చేరేసరికి నీ బుర్ర కూడా పనిచేస్తుంది.
Hold on, hold on.
త్వరగా ఆ పరీక్ష ఏదో పాస్ అయ్యి శుభవార్త తెలియజేయి బాబు. వస్తాను, వస్తానమ్మా.
ఆపో ఆపో, ఓల్డాన్ ఓల్డాన్, రాయా ఎక్కు.
వస్తాను.
Thanks.
నా బాధ్యతలు మర్చిపోయేంత మూర్ఖురాల్ని కాదు నేను.
ఎప్పుడొచ్చా? ఏంటిలా చిక్కిపోయావు? ఒంట్లో బాగోలేదా?
మనసే బాగాలేదమ్మా. అందరూ పాకే వయసులో నా మనవరాలు నడిచింది. అందరూ నడిచే వయసులో నా మనవరాలు పరిగెత్తింది. అంత వేగంగా మొదలైన నా మనవరాలు జీవితం ఎక్కడ ఆగిపోతుందోనని వచ్చానమ్మా.
Hello Venkatesh, it's me Rita.
Hello Rita,
ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా రోజులైంది.
నేను నీకు రెండు మూడు సార్లు ఫోన్ చేశాను.
ఓ I'm sorry, ఈ మధ్య ఎలక్షన్ పని మీద ఊరికెళ్ళాను. రేపు తప్పకుండా వస్తున్నావు, ఓకే?
అలాగే. నా బాధ ఎవరితోనూ చెప్పుకోలేక స్నేహితురాలుగా భావించి నీతో చెప్పుకున్నాను.
నీ కథ వింటుంటే నాకు చాలా జాలేస్తోంది. Don't worry, నీ భార్యని నేను దారిలో పెడతాను.
రీటా, రీటా,
వచ్చాడు అప్పులవాడు.
ఏయ్ రీటా, నిన్నే పిలిచేది.
నీ జీవితాన్ని నాశనం చేశాడు వాణ్ణి.
వద్దు వెంకటేష్, వద్దు.
వదులు.
ఇది నా తప్పే. నీకున్న ప్రాబ్లమ్స్ చాలక నా ప్రాబ్లమ్స్ కూడా ఎందుకు? రా రా, నువ్వు ఇక్కడే ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావద్దు.
రీటా,
నీ డబ్బు ఇచ్చేశాను కదా,
ఊర కుక్కను తీసుకొచ్చి ఇంట్లో పెడితే యజమాని మీదే అరిచిందట. అలా ఉంది నీ ప్రవర్తన.
మర్యాదగా మాట్లాడకుండా వెళ్ళిపో.
ఏమన్నా మినిస్టర్ నీ చేతిలో ఉన్నాడనేగా నీ ధైర్యం?
నీ ప్రమోషన్ కోసం ఆ మినిస్టర్ని పరిచయం చేసి నువ్వే కదా.
ఎవడున్నాడు లోపల?
చెప్పను చెప్పను, వెళ్ళిపో.
చెప్పు. చెప్పవే, మర్యాదగా చెప్పు, ఎవడున్నాడు?
చెప్పను చెప్పను చెప్పను, బయటికి వెళ్ళిపో.
నన్నే బయటికి వెళ్ళమంటావారా?
Rita, Rita,
ఏ, నేను ఇక్కడున్నానని ఆశ్చర్యపోతున్నారా? మీరేం భయపడద్దు, నేనేం గొడవ చేయడానికి రాలేదు. మిమ్మల్ని అత్తవారింటికి తీసుకెళ్ళటానికి వచ్చాను. ఏంటలా ఉన్నారు? మీకు విషయం తెలుసా? మీ ఆఫీస్ వాళ్ళు పెట్టిన ఒక సంవత్సరం గడువు, నేను పెట్టిన కండిషన్ ఇవాటితో పూర్తయ్యాయి. ఈ పొగరుబోతు ఇలా మారిపోయిందేంటా అని ఆలోచిస్తున్నారా? ఇదంతా మా నాయనమ్మ పుణ్యం. మగాణ్ణి రెచ్చగొట్టావనుకో, వాడు వేరే దారిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వేడుస్తూ కూర్చోవాలి అంది. ఫట్టు మన మనసు మార్చుకున్నాను. ఇంకా చచ్చినా బ్రతికినా మీతోటే బాబు. వంట బాగాలేదా?
ఆకలి చచ్చిపోయింది.
చూడండి, రాత్రి కోసం ముందే శోభనం గదిని రెడీ చేసి పెట్టాను.
కళ్ళు మూసుకుని చేతులు ముందుకు పెట్టండి. పెట్టండి. అయ్యో ఇలా కాదు, చేతులకి సంకెళ్ళు వేస్తారే అలా.
ఇంకెలా?
ఇది నేనే కొన్నాను, నేనే వేస్తాను.
వద్దు పొద్దు, కాసేపట్లో పోలీసులే వేస్తారు.
అయ్యో శోభనం గదిలో అలా మాట్లాడకూడదండి.
మనకి శోభనం వచ్చిరాదు.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఏమైంది?
నా మీద ఒక హత్యా నేరం పడింది.
రండి వెళదాం పోలీస్ స్టేషన్కి.
ఎక్కడికి?
మీరు చూసింది చూసినట్టుగా చెప్పండి.
శభాషను మెచ్చుకుని నన్ను వదిలేస్తారనుకుంటున్నావా?
నేను సతీ సావిత్రిని కాకపోవచ్చు, కానీ మిమ్మల్ని సత్యవంతులాగా తీసుకుపోనివ్వను.